అందరికీ నమస్కారం ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి నమః శివాయ అని కామెంట్ చేయండి మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ కి ఎంతో సహాయపడుతుంది ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పూర్వం వారణాసిలో హరిదాసు అనే చర్మకారుడు ఉండేవాడు అతడు పరమభక్తుడు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఒక చెట్టు కింద కూర్చుని చెప్పులు కుట్టివచ్చే ఆదాయంతో జీవించేవాడు ఒకరోజున మహాశివరాత్రి నాడు హరిదాసు స్నానం చేసి శివనామ స్మరణ చేసి తన పరికరాలతో చెట్టు కింద కూర్చుని చెప్పులు కుట్టసాగాడు ఇంతలో ఒక వ్యక్తి గంగా స్నానానికి పోతూ మధ్యలో చెప్పు తెగిపోవడంతో హరిదాసు వద్దకు వచ్చి చెప్పు కుట్టమన్నాడు హరిదాసు చెప్పు కుడుతూ ఉండగా ఆ వ్యక్తి అతనితో ఏమో ఈరోజు శివరాత్రి కదా గంగా స్నానం చేసవా అని అడిగాడు అప్పుడు అతను మహాత్మ నేను గంగా స్నానానికి వెళ్ళినచో ఈరోజు నాకు పని చేయడానికి సమయం దొరకదు నా భార్య బిడ్డలు ఆకలితో అలమటిస్తారు అందుకే నేను వెళ్లలేదు అన్నాడు హరిదాసు ఆ వ్యక్తి తన మనస్సులో ఎంత మూర్ఖుడు వీడు అని అనుకున్నాడు చెప్పుకుట్టడం పూర్తయింది ఆ వ్యక్తి డబ్బులు ఎంత ఇవ్వను అని అడిగాడు దానికి హరిదాసు మహాత్మ మీరు నాకు ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు నేను రెండు ఒక్కలు ఇస్తాను దయచేసి వాటిని మీరు నా కానుకగా గంగామాతకు ఇవ్వండి అంతే చాలు అన్నాడు ఆ వ్యక్తి సరేనని హరిదాసు ఇచ్చిన వక్కలు తీసుకుని వెళ్లాడు గంగా స్నానం చేసిన ఆ వ్యక్తి గుడికి వెళ్లబోతూ ఇంతలో హరిదాసు ఇచ్చిన వక్కలు గుర్తుకు వచ్చి వాటిని హేళనగా వైపు చూసి అమ్మ గంగామాత వీటిని హరిదాసు నీకు ఇవ్వమన్నాడు స్వీకరించు అన్నాడు అప్పుడే ఒక అద్భుతం జరిగింది గంగా నది నుండి ఒక దివ్యహస్తం పైకి లేచి ఆ వ్యక్తి చేతిలో ఒక్కలు తీసుకుంది ఆశ్చర్యంతో ఆ వ్యక్తి చూస్తూ ఉండగానే ఇంకో చెయ్యి లేచింది ఈసారి ఈ చేతిలో దగదగాయమానంగా మెరుస్తూ ఉన్న కంకణం ఒకటి ఉంది ఆ కంకణాన్ని గంగామాత కానుకగా దీనిని హరిదాసుకు ఇవ్వు అని మాయమైంది ఆ కంకణం చూడగానే ఆ వ్యక్తికి దురాశ పుట్టింది దానిని తీసుకొని అతడు చిన్నగా ఇంటికి వెళ్లి భార్యకు ఇచ్చి గంగానది తనకు ఇచ్చిన బహుమతి అని చెప్పాడు ఆమె ఎంతో సంతోషించి నాదా మీరు దీన్ని మన మహారాజుకు కానుకగా ఇవ్వండి ఆయన సంతోషించి మనకు బోలెడు ధనం ఇస్తాడు అన్నది ఆ వ్యక్తి దానికి అంగీకరించి అప్పటికి అప్పుడే ఆ కంకణాన్ని తీసుకువెళ్లి మహారాజుకు ఇచ్చాడు మహారాజు దానిని తన పట్టపురానికి ఇచ్చాడు ఆమె ఆ కంకణాన్ని చూసి నాదా ఈ కంకణం చాలా బాగుంది దీని జత కంకణాన్ని కూడా తెప్పించండి అంది మహారాజు ఆ వ్యక్తిని పిలిపించి ఈ కంకణానికి జతైన రెండవ కంకణాన్ని కూడా తీసుకురమ్మని ఆజ్ఞ వేశడు ఆ వ్యక్తి మహారాజా మా ఇంటిలో ఈ ఒక్క కంకణమే ఉంది రెండవది లేదు నా మనవి చిత్తగించండి అని అన్నాడు మహారాజు ఆగ్రహావేశుడైన ఆజ్ఞనే ధిక్కరిస్తావా ఆ రెండవ కంకణం లేకపోతే నీకు శిరశ్చేదనం తప్పదు అన్నాడు ఆ వ్యక్తి విచారంగా ఇంటికి వచ్చి భార్యతో జరిగిందంతా చెప్పి ఆ కంకణం హరిదాసుకు ఇమ్మని తనకి గంగామాత ఇచ్చింది అని కూడా చెప్పాడు అంతా విని ఆమె నాదా మీరు ఆ హరిదాసు వద్దకు వెళ్ళి అతన్ని శరణు కోరండి అన్నది ఆ వ్యక్తికి కూడా అలానే అనిపించి వెంటనే అతడు హరిదాసు వద్దకు బయలుదేరాడు ఆ సమయంలో హరిదాసు ఆ పూటకు పని చాలించి ఇంటికి వెళ్ళిపోదాము అనుకునే సమయానికి ఇంతలో ఆ వ్యక్తి పరుగు పరుగున వచ్చి అతని కాళ్ల మీద పడ్డాడు హరిదాసు కంగారుపడి అతన్ని లేవదీసి అయ్యా మీ వంటివారు ఇలా చేయడం తగునా అన్నాడు ఆ వ్యక్తి హరిదాసుకు జరిగిన సంగతంతా వివరించి నన్ను నీవే రక్షించాలి వెంటనే నీవు గంగా నదికి వచ్చి ఆ రెండవ కంకణం కూడా అడగకపోతే నా ప్రాణాలే పోతాయి అన్నాడు దుఃఖస్వరంతో దానికి హరిదాసు అయ్యా నిజమైన భక్తి ఉంటే గంగ దగ్గరికే వెళ్లనవసరం లేదు అని చెప్పి తాను చెప్పులు కుట్టే చర్మాన్ని తడపడానికి చెంబులో తెచ్చుకునే నీటిలోకి చూసి జై గంగామాత దయ ఉంచి ఈ వ్యక్తికి రెండవ కంకణాన్ని కూడా ఇవ్వు తల్లి అని అడిగాడు అంతే వెంటనే నుంచి ఒక సువర్ణ కంకణం లేచింది ఆ వ్యక్తికి ప్రాణం లేచి వచ్చింది దాంతోపాటు అతనికి హరిదాసు యొక్క భక్తి కూడా తెలిసింది అతను హరిదాసుకు సాష్టాంగ నమస్కారం చేసి కంకణాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు దాన్ని మహారాజుకు ఇచ్చి ఆయన ఇచ్చిన ధనంతో హరిదాసును స్మరించుకుంటూ అతను కూడా నిజమైన భక్తిని అలవాటు చేసుకుని గర్వం లేకుండా జీవించాడు చూశారు కదండి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి